ఈ నెల ఇరవై ఒకటిన పెద్దపల్లి జిల్లా కేంద్రం అమర్చంద్ కళ్యాణ మండపంలో నిర్వహించనున్న మాదిగ శక్తి పార్లమెంట్ సదస్సును విజయవంతం చేయాలని మాదిగ శక్తి వ్యవస్థాపకులు బొంకూరి సురేందర్ సన్ని పిలుపునిచ్చారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం నిర్వహించిన ముఖ్య నాయకుల సమావేశంలో సదస్సు పోస్టర్లు ఆవిష్కరించారు ఈ సందర్భంగా సన్నీ మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచిన హక్కుల ద్వారా ప్రజలందరూ ఆత్మగౌరవం సమాన హక్కులతో కుల మత ప్రాంతీయ విభేదాలు లేకుండా సోదర భావంతో జీవించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కల్లేపల్లి రవి మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నాగుల కిరణ్ బాబు నియోజకవర్గ అధ్యక్షులు తాళ్లపల్లి అంజయ్య నాయకులు పాల్గొన్నారు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజకీయ రిజర్వేషన్లు నేడు అందరికీ సమాన స్థాయిలో అందవలసిన పరిస్థితులలో ఇన్ని ఉద్యమాలు నడుస్తున్నా ఇంతమంది మేధావి వర్గము గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగలకు అన్యాయం జరుగుతుందని మరి ఎంతో ఉద్యమాలు జరుగుతున్నప్పటికీ కూడా మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మాదిగలకు మొండి చేయి చూపడం జరిగింది మరి ఏదైతే పెద్దపల్లి పార్లమెంట్ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ అయిన నాటి నుండి నేటి వరకు మరి జనాభా పరి పరంగా అత్యధికంగా ఉన్నటువంటి మాదివ జాతికి తీవ్రని అన్యాయం జరుగుతుంది మరి శాసనాలు చేసే దాంట్లో ప్రాతినిధ్యం ఉన్నప్పుడే వారికి జరుగుతున్నటువంటి హక్కుల గురించి కావచ్చు అధికారుల గురించి కావచ్చు అన్యాయాల గురించి కావచ్చు మరి పార్లమెంట్లో ప్రస్తావించి మరి ఒక చట్టాలను రూపొందించే విధంగా మరి ఉన్నటువంటి పరిస్థితులకు మరి భిన్నంగా ఈరోజు మాదివ జాతి తీవ్రంగా నష్టపోతుంది మరి ఏదైతే మాదిగ జాతికి న్యాయంగా రావాల్సిన రాజకీయ వాటాను దక్కించుకోవడం కొరకే అలాగే మాదిగలందరినీ కూడా ఆత్మగౌరవంతో జీవించాలనే ఒక లక్ష్యంతో మరి యావత్తు మాదిగలను ఏకం చేసి మరి విడివిడిగా ఉన్నటువంటి మాదిగ సంఘాలను కూడా మరి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మరి కలుపుకుంటూ ఒక మహాశక్తిలాగా తయారు చేయడానికే మాదిగ శక్తి ఆర్గనైజేషన్ను స్టార్ట్ చేయడం జరిగింది మరి అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఒకటిన జిల్లా కేంద్రంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో మరి పన్నెండు గంటల నుండి కమాన్ కమాన్ చౌరస్తా నుండి ర్యాలీ మొదలుకొని మరి సాయంత్రం ఐదు గంటల వరకు అమర్చంద్ కళ్యాణం మండపంలో నిర్వహిస్తున్నటువంటి మాదిగ సదస్సుకు మరి పెద్దలు గౌరవనీయులు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మాదిగల గురించి గొంతెత్తినటువంటి పెద్దలు గౌరవనీయులు మోతుపల్లి నరసింహులు గారు మాజీ మంత్రివర్యులు అలాగే ఎస్ శరత్ కుమార్ గారు అడ్వకేటు మరి వారు కూడా మాదిగల పక్షాన గొంతెత్తడానికి వారు అలాగే గాలి వినోద్ కుమార్ గారు తెలంగాణ విఠలు గారు మరి బక్క జడ్సన్ గారు మరి ఇలాంటి మేధావులందరూ కూడా మన పెద్దపల్లికి వస్తున్నటువంటి పరిస్థితులలో మరి పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మరి రాజకీయాలకు అతీతంగా మరి సదస్సులో పాల్గొనగలరని మరి అలాంటప్పుడే మన ఐకమత్యాన్ని చాటుకున్నప్పుడే మరి న్యాయంగా మనకు రావాల్సిన రాజకీయ వాటాను దక్కించుకుంటామని మరి విడివిడిగా ఉన్నన్ని రోజులు మనము మనల్ని ఓటు బ్యాంకుగానే చూస్తూ మరి వాళ్ళు ఓటు ఓటేపించుకొని గద్దెనెక్కిన తర్వాత మార్యాలందరినీ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయానికి ఎలా దూరంగా ఉంచుతున్నారో మరి ఇప్పుడు మనం గమనిస్తూనే ఉన్నాము కాబట్టి మరి భవిష్యత్తులో కూడా మాదిగల మందరం ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది మరి మేధావి వర్గం కూడా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు జరుగుతున్న అన్యాయాలపైన కూడా గొంతెత్తుతున్నారు మరి మన పక్కనే ఉన్న మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలు అత్యధిక శాతంగా మరి మొన్నటి మొన్న మరి జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో కూడా మాదిగలు మరి అధిక స్థానాలలో పోటీ చేసి గెలుచుకున్నటువంటి పరిస్థితులు మరి అక్కడ ఉన్నటువంటి మహాకూటమి కూడా మరి వారికి చేదోడు వాదోడుగా మరి జనాభా ప్రాతిపదికన రావాల్సిన సీట్లను కూడా కేటాయించడం జరిగింది కాబట్టి ఈరోజు అక్కడ మరి ఒక రాష్ట్రానికి హోం హోమ్ హోం హోమ్ మినిస్టర్గా మరి ఒక మాదిగా మహిళను కూడా మరి అక్కడ తీసుకొచ్చారంటే మాదిగలకు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవం కావచ్చు ఆత్మాభిమానాన్ని కావచ్చు మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి ఎంతో ఎనభై లక్షల మంది ఉన్నటువంటి జనాభా కలిగిన మాదిగ జాతిని మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంది ఇప్పటి వరకు కూడా మరి మాదిగను కే అంటే ఏదైతే మినిస్టర్ పోస్టులలో కావచ్చు మరి ఇక కార్పొరేషన్ పదవులలో కావచ్చు వీటిలల్లో మరి తగిన ప్రాధాన్యతను కూడా ఇచ్చిన పాపన పోలేదు కాబట్టి భవిష్యత్తులో మరి మంత్రివర్గ విస్తరణలో కూడా మాదిగలకు సముచిత స్థానాన్ని ఇవ్వాలని మరి లేని పక్షంలో తప్పనిసరిగా మరి ప్రభుత్వాన్ని ఎదిరించి గద్దె దిశగా మన ప్రయత్నాలు ఉండాలని మన ఆత్మాభిమానాన్ని కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నారు